ఆంధ్రప్రదేశ్ కాపునాడు రాష్ట్ర యువత కార్యదర్శి సూరపరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీనివాస్ తుని పట్టణంలోని వృద్ధాశ్రమంలో ప్రముఖులతో కలిసి సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
దివంగత నేత వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా కాపునాడు యువత ప్రత్యేక సేవా కార్యక్రమం నిర్వహించారు. కాపునాడు రాష్ట్ర యువజన కార్యదర్శి సూరంపూడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పళ్లు తినుబండారాలను పంచారు. రంగా బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలను కొనియాడుతూ ప్రసంగించి ఆనందం వ్యక్తం చేశారు. కరళ్ల గణపతిరావు, దండెం రామకృష్ణ, గేలం శ్రీనివాస్, మోహన్ రంగా, గొర్రెల నానాజీ, అద్దెపల్లి బాలాజీ, రాజపోతుల అశోక్, ఎన్ఎస్ఆర్ పెంకే దుర్గాప్రసాద్, వేగిశెట్టి రమణ, నరాలశెట్టి సత్యనారాయణ, జట్లా కిషోర్, మొగశాల శ్రీనివాస్, ఎస్కే దర్గా, వాసంశెట్టి ఆనంద్, గెడ్డమూర్తి సురేష్, గోనెల వీరబాబు, చోడిశెట్టి భాస్కర్, రాజపోతుల వీరబాబు, కేవీఆర్, వల్లూరు దుర్గా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, పేద ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ రోజున తుని పట్టణంలో ఉన్నటువంటి శ్రీ సాయి అన్నపూర్ణ వృద్ధాశ్రమంలో భోజనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో తుని పట్టణం నుండి రాజకీయ ప్రముఖులు, సామాజికవేత్తలు, మరి యువత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఈ రాష్ట్రంలో చూసుకుంటే నిరంతరం కూడా పేద ప్రజల కోసం పరితపించే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారే. నిరంతరం కూడా పేద ప్రజల పక్షాన కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరైనా వచ్చి అన్న నాకు ఈ కష్టం ఉంది అని చెప్పగానే వారిలో కేవలం మనిషిని, ఆ కష్టాన్ని తప్ప వేరే ఏం చూడకుండా ఆ కష్టాన్ని తీర్చి వారి పక్షాన నిలబడిన ఏకైక ప్రజానాయకుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఈ రోజున ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఆయన చేసిన పోరాటాలు, ఆయన ఇచ్చిన మన స్ఫూర్తి మనం మనం ఒక స్ఫూర్తిగా తీసుకొని నిరంతరం కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ మన తోటి వారికి ఏ కష్టం వచ్చినా మనం అందరం కూడా మానవత్వంతో రంగా గారి స్ఫూర్తితో వారి పక్షాన నిలబడాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ విఎం రంగా.
నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకునే విధంగా మా సూరపరెడ్డి శ్రీనివాస్ తమ్ముడు ఎంతగానో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ చాలా మందికి అనాథాశ్రమం, వృద్ధాశ్రమానికి సంబంధించి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు అంటే అందరూ కూడా ఒక కులానికో లేకపోతే ఒక రాజకీయ పార్టీకో దేనికో ఆపాదిస్తారు. కానీ వాస్తవానికి ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశాజ్యోతిగా నిలిచాడు అనేది చాలా మందికి తెలియని విషయం. అందుకని చెప్పేసి ఈ సందర్భంగా ఒక విధంగా ఆయనకి నా పేరు మోహన్ రంగా అయినా కానీ ఆయన పేరు పెట్టుకున్నందుకు నేను ఆయనకిలాగే బతకాలనే ఒక మంచి ఆశయంతో ఆయనకి ఎవరికైనా ఏదైనా సాయం కావాలంటే ముందడుగులో ఉండి సాయం చేస్తానని ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి మరియు సూరపరెడ్డి శ్రీనివాస్ గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి యావత్ యూత్ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ TUNI జాతీయ కాపు సంఘానికి అధ్యక్షులుగా ఇక్కడ నన్ను ప్రత్యేక ఆహ్వానించినందుకు గాను సూరపరెడ్డి.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్న మరి మాకు గురువర్యులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఎనభై నాలుగులో ఆయనతో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అందుకోసం ఆయన ఆశయాలు ఈరోజు మనం ఇక్కడ TUNIలో ఈ కార్యక్రమాలు చేసిన శ్రీనివాసరావుకి ముందుగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే వచ్చిన మన యూత్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన ఈరోజు ఉన్న కుర్రాళ్ళలో చాలా మందికి ఆయన టైం తెలియదు, ఆయన కాలంలో ఏం చేశారనేది. చాలా మంది ఏమనుకుంటారంటే మన కుల నాయకుడని గాను, ఒక వర్గ నాయకుడను, రాజకీయ నాయకుడను ఈ మనకి ఈ ట్యాగులు తగిలిస్తున్నారు. మాకున్న టైంలో నేను ఆయన కులం కాదు, ఆయన మతం కాదు, కానీ సమాజంలో అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఇవాళ విజయవాడ సిటీలో నాకు నేనుగా కట్టుబట్టలతో వెళ్తే ఆయన ఆశ్రయిస్తే నాకు ఆశ్రయం కల్పించి నాకు ఉపాధి కల్పించేవాడు. అలాగే అనేక వేల మందికి ఇవాళ విజయవాడే కాదు, ఆ స్ఫూర్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మందికి ఆయన ఆలోచన విధానంతో చాలా మందిని పైకి తీసుకొచ్చాడు. అలాగే ఎప్పుడు కూడా ఆయన డబ్బున్న వాళ్ళకో, అధికార పక్షం వాళ్ళకో కాదు, ఆధిపత్య కులాలకో కానీ చేసేవాళ్ళు కాదు. ఎక్కడ అయితే పేదలు ఉన్నారో, ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళకి చేసేవాళ్ళు. ఈ రోజు కూడా మనం అదే స్ఫూర్తితోటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలంటే ఎవరైతే వీకర్ సెక్షన్ ఉన్నారో ఆ వీకర్
అందరికీ ముందుగా వంగవీటి మోహన్ రాగా రంగారావు గారి జయంతి శుభాకాంక్షలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల గుండె చప్పుడు, అలాగే పిలిస్తే పలికే మనిషి, ఎటువంటి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పాలి. ఎందుకంటే ఆయన గురించి మేము ఆయన పుట్టి ఆయన ఉండే టైంకి మేము పుట్టలేదు, కానీ ఆయన గురించి చెప్తుంటే ఇప్పుడు కూడా ఆయన గురించి వింటుంటే మనకున్న రోమాలు నెక్కబడుస్తాయి. అది కూడా మన కళ్ళకి కట్టినట్టు అనిపిస్తుంది ఆయన గురించి చెప్తుంటే. కానీ ఆయన ఉన్న ధీరత్వం అయితేనే, ఆయన చేసిన కృషి అయితేనే, బడు బలహీన వర్గాల కోసం కాదు ఎవరి కోసం సరే, కానీ ఆయన ఒక ప్రాంతానికి కానీ ఒక క్యాస్ట్ కానీ ఆయన పరిమితం చేయొద్దు. ఆయన మనందరికి కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మనం ఎలా స్మరించుకుంటూ రాబోయే రోజులు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన పేరు మీద నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఈ యొక్క సభాముఖానికి ఇచ్చేసిన నాకు ఇతర నాయకులకి, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన సూరపల్లి శ్రీనివాసానికి కూడా.